హాయ్ గాయస్, నేను మీ ఆరాధ్యని. Welcome to our channel Aradhyasathwik vlogs. ఈరోజు మేము పన్నీర్ టిక్కా చేసుకుంటున్నాం. దానికి ఒక పన్నీర్ ప్యాకెట్ చాలు. నార్మల్గా స్నాక్స్ ఏం లేవు కదా, ఈ వర్షంలో ఎక్కడ బయటికి వెళ్తారని మా మదర్ ఆఫీస్కి వెళ్తున్నారు కదా, వచ్చేటప్పుడు ఏం చేయాలో తెలియక ఇంట్లో ఇలా చేసుకుందామని పన్నీర్ తీసుకున్నారు. దీంట్లో ముందుగా ఒక ఫోర్ స్పూన్స్ ఆఫ్ పన్నీర్ పన్నీర్ కాదు పెప్పర్ వేసుకోవాలి. సాల్ట్ అయితే టూ స్పూన్స్ చాలు. పన్నీర్ ఒక ప్యాకెట్. ఈరోజు అయితే చాలా అద్భుతంగా ఉండబోతుంది. సరే, తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు క్యాబేజ్ అన్నమాట ఇది. ఇప్పుడు మైదా పిండి కూడా వేసేసుకున్నాము. దీన్ని మొత్తం కలిపేసుకున్న తర్వాత వానిష్ చేసేసుకోవాలి.
నా నానబె
వానిష్ అంటే నానబెట్టుకోవడం అన్నమాట.
స్పానిష్ కాదు.
ఒక లొట్ట గ్లాస్ చాలు. మీకు ఎంత వాటర్ కావాలంటే అంత వాటర్ వేసుకోవచ్చు మీరు.
ఇది ఇంకా.
సరే, ఇప్పుడు ఆయిల్లో వేసేసుకొని తీసేసుకుంటున్నాం మేము. ఇంకా ఉంది చూడండి, ఇంకా చాలా ఉంది.
మాకు కరెంటు రావడం ఇబ్బంది వల్ల వర్షం వస్తే ఏమో కరెంటు రాదండి. అందులో నీళ్ళలో ట్యాంకులో నీళ్ళు ఉండవండి. మామూలుగా బయట నీళ్ళు తాగితే కల్తీ నీళ్ళు వస్తున్నాయండి. కల్తీ నీళ్ళు తాగడం వల్ల జ్వరాలు ఎక్కువ వస్తున్నాయండి.
చాలా టేస్టీగా ఉండబోతున్నాయని ఏం తినాలి
డాక్టర్లు లేదండి.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో నాకు వచ్చింది సార్ ఫస్ట్ స్టోన్స్, ఈ రాయలు, కిడ్నీలో రాయలు.
అనిపించింది.
అవి వచ్చిన కానీ మాకు వచ్చి పడేవాళ్ళు సార్ బాబా కూడా. ఆ బాబా కూడా వెళ్ళి మేము మందులు తీసుకొని ఆయన ద్వారా ఈ స్కానింగ్ చేయించుకొని ఆ ద్వారా మేము కొంచెం బాగానే ఉన్నాం సార్.
చిన్ని పాట పాడాలనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వెనకాల చాలా మంది అలాగా స్టోన్స్ ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. కొంతమంది పిల్లలు పిల్లలు కూడా చాలా వీటి ద్వారా చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
చూడండి అలా ఉడుకుతున్నాయో, సారీ ఫ్రై అవుతున్నాయో.
నీటి వల్ల నీటి వల్ల మరి దేని వల్ల వస్తున్నాయో కొంచెం ఈ ప్రభుత్వం కొంచెం మాకు సహకరిస్తే కొంచెం బాగుంటుందని మేము ఇలాగా కోరుతున్నాం సార్.
ఇక మరికొందరు కిడ్నీ బాధితులు నొప్పుల్ని భరించలేక రాజమండ్రి వెళ్లి ప్రైవేట్ హాస్పిటల్లో స్కానింగ్ చేయించుకుని కిడ్నీలో రాళ్లున్నట్టుగా తెలుసుకుని ఆపరేషన్ చేయించుకున్నారు. అప్పటికి గాని వాళ్ళ గ్రామంలో సమస్య ఏంటో మిగతా వాళ్ళకి అర్థం కాలేదు.
కొన్ని కొన్నిసార్లు అవి అనేది అట్టులాగా అంటుకుంటాయి, కానీ అవి ఈజీగా వస్తాయి.
ప్రైవేట్.
గవర్నమెంట్లో చూపిస్తే సెలెక్ట్ కావాలమ్మా, బయటకు వెళ్ళి చూపించరా అన్నారు.
ఇలా గరిటెతో గుచ్చితే వస్తాయి, వచ్చేస్తాయి అన్నమాట.
బయటకు వెళ్ళి చూపిస్తే ఓపెన్ సర్జరీ జరిగిందండి నాకు. అంటే వాటర్లోని మరగబెట్టేసేసి ఫిల్టర్ చేస్తున్నాం కానీ చాలా ఎక్కువ శుద్ధి వస్తుందండి వాటర్లోని.
పాప్కార్న్లా ఉన్నాయి కదా. పూల్ మఖానీ మనకి తెలిసిందే కదా, పూల్ మఖానీ.
ఆ వాటర్ ప్రాబ్లం అనుకుంటా. ఆ సమస్య మేము చాలా సార్లు కూడాను వచ్చిన ప్రభుత్వానికి కూడాను మేము తెలియజేసామండి. కానీ ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకుంటలేదు.
కిడ్నీలో రాళ్ళు తొలగించడానికి చేసే సర్జరీకి సుమారు ముప్పై నుంచి నలభై వేలు దాకా ఖర్చు అవుతుంది. అడవిని నమ్ముకుని బతికే కొండరెడ్లు వేల రూపాయలు ఖర్చు చేసి పట్టణాలకు వెళ్లి ఆపరేషన్ చేయించుకోలేరు. దీంతో తాత్కాలిక ఉపశమనానికి అడవిలో దొరికే మూలికలు, పసర్లు వాడుతూ కాలం వెళ్లదీస్తున్నారు. తమ గ్రామంలో బోరు ద్వారా వచ్చే బురద నీరు తాగడం వల్లే కిడ్నీలో రాళ్ల సమస్య ఏర్పడిందని గ్రామస్తులు నమ్ముతున్నారు.
సరే, bye guys, please subscribe my channel.
ఈ కిడ్నీ ప్రాబ్లం వల్ల కానీ.